హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి రెస్టారెంట్ స్టైల్లో ఉండే మసాలా గుత్తి వంకాయ కర్రీ ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది మీరు అసలు జన్మలో మర్చిపోరు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ముందుగా మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి నేను ఈ వంకాయల్ని కొంచెం ఘాట్లు పెట్టుకొని వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. అవి మంచిగా డీప్ ఫ్రై అయ్యాక నేను అందులో కొన్ని చిల్లీస్, ఇంకా కొన్ని పీనట్స్, ఇంకా కొంచెం అవి ధనియాలు కూడా వేసి మంచిగా ఫ్రై చేస్తున్నాను. అవి మంచిగా ఫ్రై అయ్యాక కొంచెం అటు ఇటు కలపాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక చిన్న ఆనియన్, ఇంకా ఇందాక మనం ఫ్రై చేసుకున్న చిల్లీస్, ఇంకొన్ని నేను ఒక 5 వరకు క్యాషెస్ యాడ్ చేశాను, అది ఆప్షనల్. నేను కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు యాడ్ చేస్తున్నాను, కొంచెం సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్, కొంచెం చింతపండు. అందులోనే మనం ఫ్రై చేసుకున్న పీనట్స్ అండ్ ధనియాల్ని వేసుకోవాలి. ఇప్పుడు వాటిని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో కొంచెం నేను కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకున్నాను. ఇందాక ఇలా పేస్ట్ చేసేసుకున్నాను మొత్తం. ఇలా కొంచెం గ్రేవీ థిక్గా ఉండేటట్టే చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ వంకాయల్లో మనం ఆ స్టఫ్ మొత్తం నీట్గా బయటికి రాకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఈ స్టఫ్ చేసుకున్న వంకాయల్ని మొత్తం మనం మరొకసారి వేయాలి. ఈ వంకాయల్ని ప్యాన్లో వేసేటప్పుడు కొంచెం మనం స్లోగా వేసుకోవాలి, ఎందుకంటే ఆ లోపల స్టఫ్ అనేది మనకి అది సపరేట్ కాకుండా మనం మెల్లగా వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆ పేస్ట్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నేను మళ్ళీ అదే ప్యాన్లో వేసేస్తున్నా. ఒకసారి అటు ఇటు కలపాలి. నేను ఇంకా సాల్ట్ ఏం యాడ్ చేస్తలేదు, ముందే నేను యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు ఏం యాడ్ చేయలేదు. ఒక 5 to 10 minutes తర్వాత గ్రేవీ అనేది చాలా థిక్గా అయిపోయింది.
మనకు గ్రేవీ తిక్కుగుంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ తర్వాత ఆల్మోస్ట్ గ్రేవీ అనేది చాలా థిక్ అయిపోయింది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మసాలా గుత్తి వంకాయ కర్రీ రెడీ.